నమస్తే ఫ్రెండ్స్, గాడ్ జీ ఇది ఒక ఫౌండేషన్. ఈ ఫౌండేషన్లో మనం ఇతరులకి సేవ చేస్తూ మనం సంపాదించుకోవటం అన్నమాట. అంటే సేవ చేసే వాళ్ళకి మనం హెల్ప్ చేస్తే మనం సేవ చేయడం కోసం మనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది ఈ ఫౌండేషన్లో. ముందు వచ్చేసి ఓకే, ఐడి ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి నా ఐడి. అయితే ఇందులో ప్రాసెస్ ఏంటంటే మనం ఇతరులకి సేవ చేస్తూ మనం సంపాదించుకోవటం ఉంటుందన్నమాట. ఫండ్స్ ఉంటాయి అన్నమాట. మనం ఏంటంటే వృద్ధులకి, వికలాంగులకి మ్యారేజ్ ఫండ్స్ అని ఇలా కొన్ని రకాలైన ఫండ్స్ సేవా సంస్థలో మనం చేయటం జరుగుతూ వస్తుంటుంది. మిమ్మల్ని ఎవరైతే సంస్థకు పరిచయం చేస్తారో వారికి మనం 300 రూపాయలు అనేది పండుగ ఇస్తూ ఉంటాం. 321 రూపాయి అయితే 21 రూపాయి అనేది ఇందులో సంస్థలోకి ఎంట్రీ ఫీజు అనమాట. ఈ 300 రూపాయలు అనేది మనం పండిస్తుంటాం. మన డౌన్లైన్లో కూడా ఇద్దరు అనేది మనకి ఫండ్ ఇవ్వడం జరుగుతుంది. అలా మనకి ఇద్దరు ఫండ్ ఇవ్వడం జరిగినప్పుడు మనకి 600 రూపాయలు అనేది వస్తూ ఉంటుంది. మనం నెక్స్ట్ లెవెల్కి అప్గ్రేడ్ అయితే మనకి ఎక్కువ ఫండ్స్ రావటం జరుగుతుంది. అంటే మనం మొదటి లెవెల్లోనే ఉంటే మాత్రం మనం ఆ తక్కువ ఫండ్తోనే ఉండవలసి వస్తుంది, అంతమించి ఎక్కువ రాదు. అయితే మనకి ఎక్కువ అమౌంట్ రావాలి, మనం కూడా ఫండ్స్ ఎక్కువ తీసుకోవాలి, ఫండ్స్ ఎక్కువ తీసుకొని మనం కూడా సేవ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మనం అప్గ్రేడ్ వెళ్తూ వెళ్ళాలన్నమాట. అంటే ఫస్ట్ లెవెల్లో మనకు వచ్చేసి ఇద్దరు రావడం, సెకండ్ లెవెల్లో ఇద్దరికి ఇద్దరు నలుగురు రావడం, తర్వాత దాంట్లో 16 మంది ఇలా రావడం, ఇలా జరుగుతూ ఉంటుంది. వస్తూ ఉన్న ప్రతి సారి వాళ్ళు అప్గ్రేడ్ అవ్వటానికి వారి పైన ఉన్న వారికి ఫండ్స్ పంపిస్తే పైన ఉన్న వాళ్ళు వాళ్ళ పైన ఉన్న వాళ్ళకి ఫండ్స్ పంపిస్తూ అప్గ్రేడ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ అప్గ్రేడ్ అయ్యే క్రమంలో మీ డౌన్లైన్లో ఇద్దరు వచ్చినప్పుడు మీకు 600 రావడం జరుగుతుంది. అయితే 400 రూపీస్ అనేది నెక్స్ట్ లెవెల్ అప్గ్రేడింగ్కి వెళ్తుంటుంది. మీకు అక్కడ 200 రూపీస్ మీకు పండు రూపంలో ఉంటుంది. తర్వాత నెక్స్ట్ లెవెల్లో మనం అప్గ్రేడ్ కోసం 800 పంపించడం జరుగుతుంది. మనకి అప్పటికి 6400 రూపాయలు అనేది మనకి రావడం జరుగుతుంది. దాంట్లో నుంచి మనం 800 రూపాయలు అనేది మనం అప్గ్రేడ్ కోసం వాడుతాం. మిగతాది మొత్తం మన దగ్గర పండు రూపంలో ఉంటుంది. దాని తర్వాత లెవెల్లో మనకి 25,600 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. అక్కడ మనం నెక్స్ట్ లెవెల్ అప్గ్రేడ్ కోసం 1,600 మాత్రమే వాడతాం. మిగతాది మొత్తం మన దగ్గర పండు రూపంలో ఉంటుంది. దీన్ని మనం ఏదైనా సేవ చేయడానికి వాడటానికి ఉపయోగపడుతుంది. మన ఏరియాలలో వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, ఇంకా అనేక రకాల ఏదన్నా మనం ఏదైనా సేవ చేయడానికి ఉపయోగానికి వాడవచ్చు. ఇలా దాని తర్వాత లెవెల్లో వచ్చేసి 1,60,000 రూపాయలు రావడం జరుగుతుంది. ఇక్కడ 5,000 రూపాయలు అనేది మనం నెక్స్ట్ లెవెల్ అప్గ్రేడింగ్కి వాడుతూ ఉంటాం. తర్వాత లెవెల్లో 6,40,000 రావడం జరుగుతుంది. ఇక్కడ మనం 10,000 మాత్రమే నెక్స్ట్ లెవెల్కి వాడడం జరుగుతుంది. ఇక్కడ 12,80,000 రావడం జరుగుతుంది. తర్వాత మనం అక్కడ కూడా 10,000 మాత్రమే నెక్స్ట్ లెవెల్కి వాడటం జరుగుతుంది. తర్వాత మనకి ఎంత అమౌంట్ వచ్చినా నెక్స్ట్ లెవెల్కి 10,000 మాత్రమే వాడటం జరుగుతుంది. ఇక్కడ ఈ 10,000 అనేది అప్గ్రేడింగ్కి వాడుతున్న ప్రతిసారి మన పైన ఉన్న అప్లైనర్కి 10,000 అనేది వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ పండు రూపంలో వాళ్ళకి వచ్చే అమౌంట్ని వారు ఇలాగే సేవా విభాగంలో ఎంతోమంది వృద్ధులకి సేవ చేయడం జరుగుతుంది, అనాథలకి సేవ చేయడం జరుగుతుంది, పేదవారికి ఆహారం, నిత్యావసరాల వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైనా కన్యాదానం ఇలా మ్యారేజ్ అప్పుడు ఈ ఇబ్బందులు అయినప్పుడు వారికి సేవ చేయడం జరుగుతుంది. చాలా రకాల ఎవరికైతే మనం సేవ చేయాలనుకుంటున్నామో ఇలా వచ్చే ఫండ్స్ని మనం పేదలకి సేవ చేస్తూ మనం అవి ఇందులోంచి ఇన్కమ్ అనేది తీసుకోవడం కూడా జరుగుతూ వస్తుంది. మీకు వచ్చే ఫండ్స్లోంచి మీరు ఎంతమందికి మీరు సేవ చేయాలనుకుంటున్నారో మీకు అంత ఇన్కమ్ అనేది డబల్ అవుతూ త్రిబుల్ అవుతూ వస్తూ ఉన్నది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసి 19 లెవెల్లో కనుక వచ్చేస్తే మీకు ఎంత అమౌంట్ వస్తుందో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. అది ఈ ఫండ్స్ మొత్తాన్ని మీరు సేవా విభాగంలో వాడటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి నేనేం చెబుతున్నా అంటే మీరు ఎవరైతే పేదవారికి హెల్పింగ్ చేయాలి అని అనుకుంటున్నారో వారు ఇందులోకి వచ్చేసి 321 రూపాయలతో ఐడి క్రియేట్ చేసుకొని మీ యొక్క టీంని పెంచుకొని సేవా విభాగంలో ఉంటారని ఆశిస్తున్నాం. దీంట్లో నేను చెప్పింది ప్రస్తుతానికి ఏంటంటే మన డౌన్లైన్లో ఇద్దరు మాత్రమే ఉంటే మన అప్గ్రేడింగ్కి వాడుతూ మనం అనేది ఇంత అమౌంట్ తీసుకుంటూ వస్తున్నాం. అదే కనుక ఇంకా ఎక్కువ మంది ఉంటే ఆ ఫండ్స్ అన్నీ కూడా మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ఆ భాగంతో మీరు ఇమ్మీడియట్లీగా హెల్పింగ్ చేసడానికి చాలా ఆస్కారం ఉంటుంది. చాలామంది పేదలకి మీరు ఎక్కువ మంది పేదలకి హెల్ప్ చేయాలి అని అనుకుంటే మీ దగ్గర టీం కనుక ఎక్కువ కనుక ఉంటే ఇమ్మీడియట్లీగా నెక్స్ట్ వీక్ నుంచే మీరు హెల్ప్ చేయడానికి ఉపయోగపడుతుంది.
ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే గ్రూప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, నా ఫోన్ నెంబర్ ఉంటుంది మెసేజ్ చేయడానికి. ఇది ఇందులో ఎవరిది కూడా బలవంతం లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చేసుకోవచ్చు. మన ఛానల్లో వచ్చేది ఏదైనా కానీ మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందన్నమాట. మీరు సేవ చేసుకోవాలి, హెల్ప్ చేసుకోవాలనుకుంటే చేయండి, మీకు ఇమ్మీడియట్లీగా మీకు సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నప్పుడు మీకు డిస్క్రిప్షన్లో లింకులు పెడుతున్నాను, మీరు దాని ద్వారా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు, నమస్కారం. అదేవిధంగా మన BUSINESS ACADEMY అని కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కూడా మనకి బిజినెస్కి సంబంధించిన ప్రతిదీ కూడా వచ్చేస్తుంది. మీరు ఇమ్మీడియట్గా ఇన్కమ్ సంపాదించుకోవాలనుకుంటే వాటిల్లోకి వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇదంతా మనకి లెవెల్లో ఉన్న వారికి మనం పంపిస్తూ ఉన్న కమిషన్ల రూపంలో కూడా వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు. గాడ్జీ దీంట్లోకి ఎంటర్ అవ్వండి. మన టీం ద్వారా మీకు టీం సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు, నమస్కారం.